హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను Karbooja milkshake చేశాను, స్మూతీ. చూడండి, ఇది దేశవాళీ కర్బూజా దొరుకుతాయి కదా, ఇలా ఇలా ఉన్నదే బాగుంటుంది. ఇప్పుడు పిల్లలకి తెలీదు, సాఫ్గా దోసకాయలో ఉన్నదైతే బాగోదు. నేను అసలు కొన్నవి ఈ దేశవాళీ నాటు దొరికినప్పుడే కొనుక్కుంటూ ఉంటాను అనమాట. ఇది పీల్ చేసి సీడ్స్ తీసేసాను. ఇది ఒక కప్పు కర్బూజా ముక్కలు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టలేదు, పెట్టకుండా వేసాను. కాచి చల్లారబెట్టిన పాలు ఒక కప్పు. మా రాజుగారికి ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టిన ఎక్కువ ఓవర్ చిల్డ్ ఉంటే చిల్డ్ ఉంటే తాగరు. సో నాకేమో బాగా చల్లగా ఉండాలి. సో అందుకు రెండు రకాలు చేశాను. రాజుగారు అంటే ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకి అర్థం అవదు. మా జనరేషన్లో హస్బెండ్ని మా మా కమ్యూనిటీలో మా హస్బెండ్ని అలా పిలుస్తా పిలుస్తాం అనమాట ఎవరికైనా చెప్పాలంటే. పాలు వేసాను. నేను పంచదార వేస్తున్నాను, మూడు చెంచాలు, మూడు స్పూన్లు. పంచదార ఇష్టం లేని వాళ్ళు ఖర్జూరం వేసుకోవచ్చు, లేదంటే తేనెన్నా వేసుకోవచ్చు. బ్లెండ్ చేసి సర్వ్ చేసుకోవటమే. ఇది కూలింగ్ లేకుండా చేశాను. నెక్స్ట్ నేను కూల్ బాగా కూలింగ్ చేసుకున్నాను. పాలు ఇది జ్యూస్లు, Milkshakes ఎలా ఎంతసేపు చేసిన వెంటనే తాగితే బాగుంటాయి టేస్టు. ఇది నేను కాసి చల్లారబెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఐస్ కట్టేసిన పాలు. ఇవి కూడా తర్బూజా ముక్క కర్బూజా ముక్కలు కూడా ఐస్ కట్టినవి. ఒక బౌలు I ఐస్లో పెట్టిన తర్బూజా ముక్కలు, ఒక కప్పు ఐస్ కట్టిన పాలు, మూడు స్పూన్లు పంచదార వేసాను. ఇది ఇలాంటి మిల్క్ షేక్ పాలతో చేసుకుని Smoothies వాటిలో చప్పగా ఉంటే బాగోదు, సరిపడి స్వీట్నెస్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది.
ఇది బ్లెండ్ చేశాను. ఇది మీకు ఫ్రోజన్ వేసిన వలన టెక్స్చర్ తేడా చూపిస్తాను. ఫ్రోజన్ మిల్క్ వేసిన వలన ఐస్ క్రీమ్ వేసినట్టే మంచి టెక్స్చర్ వస్తుంది, టేస్ట్ కూడా మారుతుంది. సో కూలింగ్ ఇష్టమైన వాళ్ళు ఇలా చేసుకోండి. రెడీ అయిపోయింది. డిఫరెన్స్ చూసారా? అదండి మరి. Thank you thank you for watching.